సలాం, VYAVASTHA NEWS స్వాగతం. మార్పు కోసం మా ప్రయత్నం. కాంగ్రెస్ నాయకులు పల్లపు సమ్మయ్య గారితో మాట ముచ్చట మాట్లాడనీకి వచ్చిన ఒకసారి మాట్లాడు. అన్న నమస్తే బాబు.
నమస్తే అన్న.
బాగురా?
బాగున్నా.
ఓకే, అంటే మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు?
రాజకీయం అంటే వ్యవస్థ ఎట్లా మన యువతలో కూడా చైతన్యం తీసుకురావాలి. ప్లస్ అందులో ఒకటి మేమే ఎందుకు పోటీ చేయకూడదు? ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు పోటీ చేయడం అనేది కాకుండా మేము కూడా పోటీ చేయాలనే సంభాషణ నాకు వచ్చింది కాబట్టి మేము కూడా యువత యువత రాజకీయంలోకి వస్తే సమాజం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో రాజకీయంలో రావడం జరిగింది.
అంటే యువత కూడా ముందు ఉండాలి, పెద్దోళ్ళే కాదు, డబ్బున్నా లేకున్నా యువత రావాలని వచ్చేసారు.
అవును కదా, రాజకీయం డబ్బు కాదు కదా.
అదే అది వాస్తవమే, హండ్రెడ్ పర్సెంట్ రైట్, డబ్బు ముఖ్యం కాదు. ఓకే, అంటే కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారు?
నా తెలివి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాం మేము. మా నేను కానీ మా నాన్న వాళ్ళు కానీ మా అన్న వాళ్ళు కానీ మా కాంగ్రెస్ పార్టీలో సభ్యతలు కూడా ఉన్నాయి.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది?
దరిదాపులో నేను నాకు ఓటాకు వచ్చిన కాంచెలు కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. అంతకుముందు కూడా నాకు ఓటాకు రాని సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే తిరిగిన నేను.
Congress party. Okay, అయితే గత మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు పక్కా నిఖార్సైన కార్యకర్త, మీకు బీఫామ్ ఎందుకు ఇవ్వలే?
అవును, ఎందుకు ఇలా అంటే మనకు అంత ఇప్పుడు పోటీ చేస్తే గెలుస్తాడా గెలవడా అనే ఉద్దేశంతో ఇవ్వకపోవచ్చు. అందుకే మనకి ఇలా నేను అనుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసినాం, కానీ నాకు నేను పోటీ చేయడానికి కొత్తగా కదా అప్పుడు రావడానికి అందుకు కూడా ఒక కారణం కావచ్చు.
నువ్వు అడగలేదంటే మా యువకులు కూడా అవకాశం.
అడిగిన నేను పోటీ చేస్తా అన్న, నేను ఇట్లా పోటీ చేస్తాను మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల దగ్గరికి వెళ్ళి కూడా అన్న నేను పోటీ చేస్తానికి అర్హునే కదా, నాకు ఆ బిఫామ్ నాకు ఇవ్వండి అన్న, నేను పోటీ చేస్తాను. ఒకవేళ నేను గెలవలేకపోతే నేను మళ్ళీ ఇంకోసారి బీఫామ్ కాదా కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఎలక్షన్కు నేను పనిచేయడానికి సిద్ధంగా ఉంటాను, నేను గెలుస్తా పక్క, నాకు బీఫామ్ ఇవ్వండి, బీఫామ్ ఇస్తే నేను గెలిచి ఆ టికెట్ మీ చేతిలో పెడతానని కొంతమంది మా సీనియర్ లీడర్లకు చెప్పడం జరిగింది. అయినా కూడా అక్కడ కొంచెం రిస్క్ తోటి కూడుకున్న ప్రాంతం అని చెప్పేసి నన్ను కొంచెం వాళ్ళు బుజ్జగించడం జరిగింది. కానీ బుజ్జగించినా కూడా అక్కడ జరిగింది ఏంటంటే నాకు
ఒక్క నిమిషం, బుజ్జగించారు ఓకే వాస్తవమే. ఎప్పుడు మనం యూత్ అంటే కానీ ఏ పార్టీలో కానీ జెండాలు మోయనీకైతే కాదు. ఒకవేళ డబ్బులు లేవు అని ఇవ్వలేదా, ఇంకా అవకాశం ఉంది చిన్న ఏజ్ కదా అని ఇవ్వలేదా, ఏంది పరిస్థితి ఏంది అక్కడ?
రాజకీయ కోణంలో అంటే మాకు అబ్బు విషయాల్లో పెద్ద లీడర్ పోటీ చేస్తుండు టీఆర్ఎస్ పార్టీ నుంచి, ఒక చైర్మన్ క్యాండిడేట్, డబ్బున్న వ్యక్తిగా భావించి అక్కడ మళ్ళీ అధికార పార్టీ టూ టర్మ్స్ అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీనే ఉన్నది. నా సైడ్ ఉన్న పెద్ద లీడర్లు ఏం చేశారంటే, తమ్ముడు అక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ చైర్మన్ క్యాండిడేట్, అక్కడ నువ్వు చేస్తే గెలుస్తావా గెలవా లేదు, ఒకవేళ నీకు టికెట్ ఇస్తే నువ్వు ఓడిపోయినావు అనుకో, ఒక టికెట్ మనం అనవసరంగా లాస్ అవుతాం అనే ఉద్దేశంతో కూడా నాకు ఇవ్వకపోవచ్చు టికెట్.
నేను అట్లా కూడా నేను అడిగిన, అన్న నాకు ఖచ్చితంగా నాకు అక్కడ ఓట్ బ్యాంక్ ఉంది, నేను పోటీ చేస్తా, గెలుస్తా, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలిచే ఛాన్స్ నాకు ఉన్నది, నాకు బిఫామ్ ఇవ్వండి అన్న అని చెప్పేసి మా Congress party leader అని అడగడం జరిగింది. అయినా కూడా నాకు అక్కడ టికెట్ అంటే పై స్థానంలో అక్కడ ఉన్నారు పెద్దోళ్ళు అని చెప్పేసి నాకు టికెట్ అక్కడ ఇవ్వడానికి వాళ్ళు ఆస్కారం చూపించలేదు అక్కడ.
ఇండిపెండెంట్గా వేసినావా?
సరే నేను అట్లా కూడా చెప్పిన, నాకు టికెట్ ఇవ్వకపోతే నేను పక్క ఇండిపెండెంట్గా అంటే వేస్తాను, నాకైతే బిఫామ్ ఇవ్వకున్నా పర్లేదు, పక్కనే అయితే ఇండిపెండెంట్గా వేస్తాను చెప్పిన. కాకపోతే నేను ఇండిపెండెంట్గా వేస్తాను నా గెలుపు కోసం ప్రయత్నం ముందుకెళ్ళడానికి తప్ప అక్కడ మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఓడగొట్టడమో లేకపోతే ఇంకేమో చేయడం అనే చెడు ఉద్దేశం అయితే కాదు.
ఏ ఇండిపెండెంట్గా వేసినావా?
నేను గెలవడానికే వేసిన.
ఎన్ని ఓట్లు వచ్చినాయి?
నాకు రెండు వందల అరవై నాలుగు ఓట్లు వచ్చినాయి.
డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టినావా?
ఇక డబ్బులు అంటే మామూలుగా క్యాజువల్గా ఖర్చు పెట్టినాం. ఇక అంత పెద్ద కాకుండా అంత చిన్న కాకుండా మా నా తోడు తిరిగే కార్యకర్తలకు కానీ నా తోడు తిరిగే యూత్కి కానీ మా ఖర్చుల మందం.
ఓకే. నువ్వు ఎందుకంటే ఫస్ట్ నుంచి కార్ట్ పార్టీ కోసం పనిచేసినావు కదా, అట్లా ఆలోచించకుండా అవతల వ్యక్తి గురించి ఆలోచించిరా ఏంది పరిస్థితి అని?
అవతల వ్యక్తి గురించి అంటే అవతల వ్యక్తి కూడా ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తే, కానీ అంత గట్టిగా పనిచేసిన వ్యక్తి కాదు. కాకపోతే నేను అడగడం వల్ల న్యాయమైన విషయం ఏంటంటే నాకు అక్కడ నాకు కావాల్సిన నేను గెలవడానికి సిద్ధమైనంత ఓట్ బ్యాంక్ నాకు అక్కడ ఉన్నది. మా ఓట్లే, మా కులానికి సంబంధించిన ఓట్లు, మా ఒడ్డరి కాలనీకి సంబంధించిన ఓట్లు కానీ, లేకపోతే నాకు సంబంధించిన ఓట్లు కానీ, మా కాంగ్రెస్ పార్టీ నేను చేసిన వాటిలో కాంగ్రెస్ పార్టీకి కాకుండా మా ఓట్లే రెండు వందల మూడు వందల ఎనభై నాలుగు ఓట్లు మాయే ఉంటాయి అక్కడ సొంతంగా.
అదే
అట్లా కూడా అడిగిన, అన్న అక్కడ మా ఓట్లే ఉంటాయి కదా సార్, అక్కడ నాకు టికెట్ ఇవ్వండి, ఇస్తే నేను పక్కా గెలుస్తాను, మీరు వేరే క్యాండిడేట్ ఎంచుకోకరని చెప్పేసి నేను చాలా అక్కడ ఫైట్ చేయడం జరిగింది. అయినా కూడా నన్ను కాదని వేరే టికెట్ ఇచ్చారు. అయినా కూడా నేను నాకు నన్ను కాదని ఇస్తే కూడా నేను గెలుస్తా, అక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తా అనే ధైర్యంతో ముందుకెళ్ళినా, పోటీ చేసినాం. పోటీ చేసిన తర్వాత సరే మనం గెలవడం ఓటం అనేది సహజం. అది నేను గెలుపు అనేదాన్ని కాదు, నా రాజకీయ భవిష్యత్తును నిరూపించుకోవడానికి ముందు అడిగేసిన,
అంతే, పార్టీకి వ్యతిరేకం కాకుండా.
పార్టీకి వ్యతిరేకంగా కాదు. నా నన్ను నేను అంటే ఇప్పుడు నన్ను నేనుగా గుర్తించుకోవాలంటే నేను ఏదో ఒకటి చేయాలి.
అదే
ఇప్పుడు పార్టీ అనేది పార్టీ ఒక భాగం, ఇప్పుడు ఇది మున్సిపల్ ఎలక్షన్ అనేది అది వ్యక్తికి సంబంధించిన ఎలక్షన్ అన్నట్టు. అది అంటే నేనుగా పోటీ చేస్తే గెలుస్తాను అంటే నాకు సమాజంలో మంచి పేరు ఉంది, నేను గెలవగలుగుతా అనే ఆలోచనతో నేను ముందుకెళ్ళాను. నా ఉనికిని నేను చాటుకోవాలి కదా, లేకపోతే నేను ఎట్లా గెలుస్తాను? నేను నేను ఏదో రాజకీయాలకు వచ్చి డబ్బులు సంపాదించుకోవాలి సంథింగ్ ఏదో చేయడం కాదు.
అవు. ఇప్పుడు
నా తోటి ఉన్న మా కాలనీకి సంబంధించిన సమస్యల కోసం కానీ, లేకపోతే ఇంకా వ్యక్తిగతంగా యువతకు సంబంధించిన సమస్యలు కానీ, ఇంకా ఏదైనా సమస్య ఉన్నా సమస్య మీద పోరాటం చేసి సమస్యను మేము సాధించుకోవడానికే నేను రాజకీయం రావడానికి ముందు అడిగేసిన.
గతంలో అధికార పార్టీ ఉన్నది కదా, ఇప్పుడు కాంగ్రెస్ ఇండిపెండెంట్గా పోటీ చేసినావు కదా, అంటే గతంలో అధికార పార్టీ మీకు ఏమన్నా ఆఫర్ ఇచ్చిందా? మా పార్టీలకు రా, మా పార్టీలో చూసుకుంటుంది, నువ్వు పార్టీలో ఉండాలని ఏమన్నా అన్నారా?
ఇచ్చారు వాళ్ళు నాకు ఎలక్షన్ టైంలో కూడా నా మా పార్టీలకు రా, మా పార్టీలకు కాదు నువ్వు ఊకుండు ఊకుంటే లేకుంటే మా పా ఊకుంటే మీకు డబ్బులు ఇస్తాం, ఒక ఇరవై లక్షలు ఇస్తామంటే టీఆర్ఎస్ నన్ను
ఇరవై లక్షల దేనికి?
నువ్వు ఊకుంటే
ఊకుంటే ఇరవై లక్షలు ఏంది? ఇప్పుడు ఆ పోటీ చేసిన అభ్యర్థి కూడా ఇరవై లక్షలు అయితే ఒక మీకుంటే ఇరవై లక్షలు ఏంది?
నాకు నాకు ఒక ఆఫర్ ఇచ్చారు టీఆర్ఎస్ వాళ్ళు, నాకు వాస్తవంగా ఇచ్చారు.
వాస్తవమా? ఎందుకంటే రేపు పొద్దుగాలనే ఖండిస్తారు వాళ్ళు, మేము ఇయ్యలేదు సమ్మె తప్పు చెప్పిండని కూడా అంటారు. అది
నేను బహిరంగంగా కూడా చెప్పగలుగుతాను నేను.
అంతేనా?
వాళ్ళు నేను నా నాకు ఆఫర్
నీకు ఇరవై లక్షల ఆఫర్ ఇచ్చినా కూడా నువ్వు వదులుకున్నావు, అదే పైసలు వద్దనుకున్నావు.
వద్దనుకో వద్దని చెప్పి నేను, మీరు గెలవండి, మీకు గెలిచే దమ్ముంటే గెలవండి, నేనేదో రాజకీయం నాకు కొత్త, నేను పోటీ చేస్తున్నా, ఇది ఒక చదరంగం ఆట, అందరం ఆడుతున్నాం, గెలుపు ఓటములు తథ్యం, మీరే గెలవండి, నన్ను ఎందుకు డబ్బులు ఇచ్చి నన్ను కొనుక్కోవాలని ప్రయత్నం చేస్తున్నాను చెప్పి మా ఇంటికి వచ్చి నేను మా అక్కల ఇంటి దగ్గర ఎలక్షన్ బూత్ ఎలక్షన్ కమిటీ సమయంలో నేను అక్కడ ఒక ఒక రూమ్ ఏర్పాటు చేసుకొని నాకు కావాల్సిన వస్తువులు కానీ, లేకపోతే మా పా నేను పోటీ చేసే టీషర్ట్లు కానీ, లేకపోతే బ్యానర్లు కానీ, లేకపోతే ఫ్లెక్సీలు కానీ, అక్కడ ఉన్న సమా సామాగ్రి మొత్తం అక్కడ పెట్టుకుని ఒక రూమ్ అరేంజ్మెంట్ చేసుకున్నా అక్కడ ఏడో వార్డులో.
ఓకే,
అక్కడికి వాళ్ళు వచ్చేసి ఒక టీం టీం టీఆర్ఎస్కు సంబంధించిన టీం అంతా వచ్చేసి నీకు ఇంత డబ్బులు ఇస్తామని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. నేను దానికి ఒప్పుకోలేదు.
ఒప్పుకోలే. మీకు పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు అధికార పార్టీకి వచ్చారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు పార్టీలకు?
నేను కాంగ్రెస్ పార్టీనే, నాకు కాంగ్రెస్ పార్టీ అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. కాంగ్రెస్ పార్టీ అప్పటికి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఏం లేదు. నన్ను నన్ను నేను గెలు
నేనేమంటున్నా అంటే బీఫామ్ ఫస్ట్ నుంచి కష్టపడుతున్నావు, యువకులు రాజకీయాల్లోకి రావాలనుకున్నావు, నేను అంత చేసినా కూడా నాకు బీఫామ్ ఇవ్వలేదు, మళ్ళీ నేను ఎందుకు పోవాలన్న ఆలోచన ఏం రాలేదా?
ఏం రాలేదు. కాంగ్రెస్ పార్టీ మీద మాకున్న ప్రేమ, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఆ రోజులలో కూడా మేము కాంగ్రెస్ పార్టీ అధికారం తెచ్చుకోవాలని ఫైట్ చేసినాం. తర్వాత కూడా ఏమనుకున్నామంటే ఏదేమైనా కానీ యువత అనేది చైతన్యం, సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ గురించి మేము కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే కాంగ్రెస్ పార్టీ పలానా పనులు చేస్తుంది, పలానా ఇది చేస్తుంది, మేమే సోషల్ మీడియాలో మా పార్టీని ఫాలోఅప్ చేసుకొని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసుకున్నాం. ఇంకోటి అట్లనే కాంగ్రెస్ పార్టీ మా మా ముందు నుంచి పోయి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కదా. తర్వాత నేను వ్యక్తిగా పోటీ చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి కాదుగా పోటీ చేసింది, నేను ఒక వ్యక్తిగానే పోటీ చేసిన. నా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పార్టీ నాకు బీఫామ్, వ్యక్తులు నాకు బీఫామ్ ఇవ్వలేదు, పార్టీ కాదు కదా ఆడ. నాకు బీఫామ్ ఇవ్వలేదు, పోటీ చేసినా అయిపోయింది, అక్కడ గెలవలేదు. తర్వాత మళ్ళీనైనా మా పార్టీని గెలిపించుకోవడానికి నేను ముందుగా అడిగేసి అయినా కూడా నాతో పాటు ఉన్న కార్యకర్తల్ని టీఆర్ఎస్లకు పోయిన వాళ్ళు అందరూ నా మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నాతో పనిచేసిన టీఆర్ఎస్ పార్టీలో పోయారు. నన్ను కూడా రమ్మని ఆఫర్ చేసిన తర్వాత నీకు ఒక నలభై లక్షల యాభై లక్షల వర్క్ ఇస్తాం, నువ్వు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చాయి, తర్వాత నీకు ఏదైనా ఇంకేదో వెహికల్ ఇప్పిస్తాం, ఇది ఇప్పిస్తాం అని చెప్పేసి ఏదో చెప్పారు నాకు.
ఇరవై లక్షలు డబ్బులు ఇస్తానప్పుడు మీ పార్టీకి రాలేదు నేను. ఉంటే ఇట్లనే నూటలు ఉంటా. ఒకవేళ ఖచ్చితంగా పోవాల్సి వస్తే కాంగ్రెస్ పార్టీకి పోతా, వేరే పార్టీకి పోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే నా ఆత్మాభిమానం చంపుకుని నేను వేరే పార్టీ వేరే పార్టీ కండువా కప్పుకోలేను, కప్పుకోను కూడా.
టిఆర్ఎస్ పార్టీ హయాంలో అభివృద్ధి మోత్కూరు మున్సిపల్ అభివృద్ధి చెందిందా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో అభివృద్ధి చెందుతుందా?
ఇప్పటికప్పుడు చూస్తే మేము టీఆర్ఎస్ పార్టీలో, వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఉన్నప్పుడు అభివృద్ధి లేకనే కదా మేము కాంగ్రెస్ పార్టీలో పోయి ఫైట్ చేసి వాళ్ళ మీద ఎమ్మెల్యే గారిని అడ్డుకోవడం జరిగింది. చాలా మీరు చేస్తున్న శంకుస్థాపనలు శిలాఫలకాలకే పరిమితం అవుతున్నాయి, అభివృద్ధి అనేది ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి ఎమ్మెల్యే గారి కారణమైన కూడా ఆపడం జరిగింది. మేము
గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో మోత్కూరు మున్సిపాలిటీ అంటే కేటాయించారు కదా, నిధులు కేటాయించారు. అప్పుడు జరిగిన అభివృద్ధి ఇరవై నెలలనే జరిగిందా?
సూపర్గా జరిగింది.
అట్లా ఎట్లా జరుగుతుంది?
మీకు అవుపిస్తారు కదా ఇప్పుడు చూస్తే మీరు ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు దాకా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా కూడా రోడ్డు మీద వర్షాలు వస్తే దాటలేని పరిస్థితి. ఆ
కేసీఆర్ ఉన్నప్పుడే మున్సిపాలిటీలకు నిధులు కేటాయించిండు కదా.
నిధులు కేటాయించినా కూడా మరి ఆ నిధులను ఎక్కడైనా మాకైతే తెలియదు. మరి ఆ నిధులను ఏం చేసారు, మరి వాళ్ళు తీసుకొని జోలలో నింపుకున్నారు, మరి ఏం చేసారో మాకైతే తెలియదు. ఆ రోడ్ల మీద నీళ్ళని అయితే వదిలిపెట్టారు,
నీళ్ళు వానొస్తే పోతూనే ఉంటాయి దాన్ని.
ఎక్కడ పోలేదు కదా. ఆ ఫోటోలు ఆ వీడియోలు అవన్నీ మా దగ్గర గుర్తింపులు ఉన్నాయి మా దగ్గర, ఇంకా కూడా మేము దాచిపెట్టుకున్నాం వాటిని.
అధికారంలో ఏ పార్టీ అంటే ఇప్పుడు అధికారంలో ఉంటుంది కాబట్టి మీరు ఏది మాట్లాడితే అది నడుస్తుంది అనుకోవచ్చునా?
లేదు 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 అట్లానే అట్లానే ఆ రోజులైనా మేము అధికారం లేని రోజు కూడా ఇట్లనే మాట్లాడినాం. ఇప్పుడు అధికారంలో ఉన్న రోజులు కూడా ఇట్లా మాట్లాడినాం. మేము ఇంకా తగ్గించుకొని మాట్లాడినాం మమ్మల్ని మేము. ఎందుకంటే మా పార్టీకి కానీ, మా పార్టీలో ఉన్న లీడర్లకు కానీ, మా దగ్గర ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ, మా పైన ఉన్న అధికారులకు కానీ ఎవరికైనా కూడా చెడ్డ పేరు రాకుండా మమ్మల్ని మేము మలుచుకొని మా పనిని మేము సవ్యంగా చేసుకుంటున్నాం. మా మున్సిపాలిటీలో కానీ, లేకపోతే మా ఎమ్మెల్యే గారు మా మా కా మా నియోజకవర్గంలో ఉన్నా కూడా ప్రతి పనిని సవ్యంగా చేస్తున్నాం. మా దగ్గర ఉన్న ఇప్పుడున్న అప్పుడున్న అధికార అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న అధికారులు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న గవర్నమెంట్లో ఉన్న అధికారులు ఎట్లా పనిచేస్తారో మాకు తెలుస్తుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎంత ఎంత మంచిగా ఇప్పుడు ఇది మా కాంగ్రెస్ పార్టీ అనేది ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు లంచాల గవర్నమెంట్ కాదు, ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ లంచాల గవర్నమెంట్, లంచాలు ఇచ్చి పనులు చేయించుకోరు.
ఎట్లా ఎట్లా అప్పుడు లంచాలు ఇచ్చారని నీకు ఎట్లేరు?
మేము అట్లా కాదు. మేము ఒక ఏంటంటే క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్ కొట్టమంటే కూడా మా క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్ కొట్టని రోజులు ఉన్నాయి. ఎంఆర్ ఆఫీస్ చుట్టూ మెట్లన్నీ ఎక్కి దిగిన చాలా రోజులు ఉన్నాయి తిరిగినాం ఆ సర్టిఫికేట్ కోసం కూడా.
కొన్ని అనివార్య కారణాల వల్ల లేటుగా వచ్చేమో.
ఇప్పుడు కూడా ఆ కార్యాలు ఉండొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి అవి? ఒక రోజులు ఆడికి పోగానే ఇప్పుడు ఇంకొకటి చెప్ప ఇంకొకటి చెప్ప అన్న నేను ఇంకొకటి చెప్తున్నా ఏంటంటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఒక ఆఫర్. అది అసలు వాస్తవానికి నాకు నిన్న మొన్న నాకు కూడా నాకు మొన్న నేను క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నా నాకు తెలియదు. నాకు అసలు క్యాస్ట్ సర్టిఫికేట్ డైరెక్ట్ మీ సేవ అటాచ్ చేసిరు.
అంటే ఒక వ్యక్తి ఎంఆర్ఓ ఆఫీసులో తన పనిని సర్వస్వం కోల్పోకుండా అక్కడ రోజు మొత్తం కేటాయించుకొని తిరగకుండా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం రోజు తరబడి తిరగకుండా డైరెక్ట్ ఏంటది మీ సేవకు అటాచ్ చేసారు. ఇప్పుడు మనం పోగానే మనం ఒక గతంలో ఒక ఆరు నెలల కింద మనం క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు, సంవత్సరం కింద కొట్టుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే డైరెక్ట్ మనం అడిగి పోగానే మనం మీ సేవ పోగానే మనం డైరెక్ట్ మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చి ఇచ్చేస్తుండు. అంటే
తుంగతుర్తి తుంగతుర్తి నియోజకవర్గంలో నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రాధాన్యత లేదంటారు, అవునా కాదా?
ఎందుకు లేదన్న, మేము కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడింది మా ఎమ్మెల్యే గారిని యాభై మూడు వేల మెజార్టీతో మేము ఎందుకు గెలిపించగలుగుతాం?
నేను అనేది ఇంట్లో నిఖార్సైన అంటే ఫస్ట్ నుంచి పని చేసిన కార్యకర్తలకు ప్రాధాన్యత లేదు, ఎమ్మెల్యే తేని ఎవరైతే పార్టీలు జాయిన్ అయ్యారో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారని.
లేదు లేదు, అందరికీ ఎమ్మెల్యే గారు అందరికీ ప్రాధాన్యత ఇస్తుండు. ఇక ప్రాధాన్యత ఇవ్వాలంటే అందరిని భుజాల మీద ఎత్తుకునే తిరగలేరు కదా.
అది కాదు, నేను ఫస్ట్ నుంచి పని చేసినాం, నువ్వు చేసినావు అంట ఉంటుంది కదా.
అందరం చేసినాం, కష్టపడ్డాం, అందరం పనిచేసినాం. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కింది స్థాయి నుంచి వెళ్ళి ప్రతి పై స్థాయి దాకా అందరు పనిచేసారు. అందరికీ అలా అలా పొజిషన్ బట్టి వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. అందరినీ ఒకటే ఒకటేసారి ప్రాధాన్యత అంటే ఎవరికి అది జరగదు, జరగలేదు కూడా. ఇప్పుడు మాకు జరగలేదు అంటే ఇప్పుడు చిన్న కార్యకర్త తర్వాత నెక్స్ట్ పెద్ద కార్యకర్త ఒకరిని కలిసినప్పుడు ఇంకోళ్ళు కలవడానికి అది సాధ్యం కాదు కదా. అందరినీ కలు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అందరినీ కలుస్తాడు. ఈ పద్దెనిమిది నెలలు ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలలో అందరిని కలిసినాం, అందరితో మంచిగానే ఉన్నాడు.
భవిష్యత్తులో నీ రాజకీయ ప్రశ్న భవిష్యత్తు ఏంది నీది రాజకీయం మీద?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దుగాల మా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక్కడ స్థానిక పెద్ద లీడర్లు ఉంటారు. పార్టీ ఏది డిసైడ్ చేస్తే అది. పార్టీ కోసం కష్టపడ్డాం మేము. ఇంకొక తప్పు ఏంటంటే పోయినసారి అలా ఒక మిస్టేక్ జరిగింది అనుకున్నాం. ఇప్పుడు అలాంటి పొరపాట్లు ఏం జరిగాయి, జరగనీయం కూడా. పార్టీ డిసిషన్ ఎమ్మెల్యే గారు ఇక్కడ పార్టీ బీఫామ్ ఎవరికి ఇస్తే వాళ్ళ కోసం కష్టపడి పనిచేస్తాం. ఎమ్మెల్యే గారు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చింది, సామేల్ గారు టికెట్ ఇచ్చింది, ఆయన కోసం కష్టపడ్డాం, పనిచేసినాం, ఆయన గెలిపించుకున్నాం. రేపు స్థానిక ఎలక్షన్లలో కూడా నేననేది కాకుండా ఎవరు టికెట్ ఇచ్చినా కూడా నేను అనేది నేను అనే దాని మీద పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్క సమస్యలు తీర్చడానికి మేము పా అటు కౌన్సిలర్గా పోటీ చేసి మేము గెలవకున్నా గెలిచినా కూడా మా పార్టీ అధికారంలో ఉంది. ప్రతి ఒక్క ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క జనాలకు ఎవరికైనా కూడా మేము ఆ సమస్యని పార్టీలో అధికారంలో ఉన్న రోజులు క్లియర్ చేయగలుగుతాం,
ఒకవేళ గతంలో యొక్క బీఫామ్ ఇవ్వకుండా ఉంటావా?
ఉంటాం. దానికి బీఫామ్ ఇవ్వకుండా కూడా కట్టుబడి ఉంటాం, పార్టీకే కట్టుబడి ఉంటాం.
పదవి అనేది ఉంటుంది లేదు అంటే నేను అనేది ఇప్పుడు ఫస్ట్నే చెప్పినావు కదా, భవిష్యత్తు యువకులకు కూడా ఇవ్వాలి. చాలామంది పార్టీని నమ్ముకొని పనిచేస్తారు కదా కార్యకర్తలు, వాళ్ళకు కూడా ఇవ్వాలని.
అది ఇప్పుడు మా ఇప్పుడు మా పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు మా పార్టీ డిసైడ్ చేస్తుంది. మమ్మల్ని మేము ఖరాబ్ చేసుకోలేం కదా. ఇప్పుడు అప్పుడు మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఖచ్చితంగా మేము గెలవాలి. మా అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా, అటు పార్టీ నుంచి పోటీ చేసినా కూడా మేము టీఆర్ఎస్ పార్టీ మీద గెలవాలనే ఒక కసితోటే పోటీ చేసినాం తప్ప మా కాంగ్రెస్ పార్టీని ఓడించాలనే ఉద్దేశం, కాంగ్రెస్ పార్టీ పెట్టిన క్యాండిడేట్ని ఓడించాలనే ఉద్దేశంతో కాదు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మేము మళ్ళీ ఇండిపెండెంట్గా పోటీ చేసి మా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఓడగొట్టుకునే అంత సాహసం మేము చేయం. ఇప్పుడు మా పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా కష్టపడి వాళ్ళ కోసం పనిచేస్తాం. Ninety nine percent hundred percent పనిచేస్తాం.
మోత్కూర్ మున్సిపల్ అభివృద్ధి ప్రజ మోత్కూరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మోత్కూరు ప్రజల కంటే ఇప్పుడున్న మా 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 ఎమ్మెల్యే సామేల్ సార్ గారు గెలిచిన తర్వాత, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మా మోత్కూరు అయితే మా మోత్కూరు మున్సిపాలిటీ ప్రజానీకం చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు. ఏ విషయంలో అయినా కూడా మాకు నీళ్ళ విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, లేదు రోడ్ల విషయంలో కానీ, ప్రతి విషయంలో ప్రతి ప్రతి వార్డులో పన్నెండు వార్డులలో పన్నెండు వార్డులకు ఏ సమస్య లేకుండా ప్రతి సమస్యని ప్రతి సమస్యని క్లియర్ చేస్తుండు. క్లియర్ చేసిండు కూడా, ఏ సమస్య అనేది లేదు.
లేదా? ఓకే, మా వ్యవస్థ న్యూస్ ఛానల్ నుంచి పన్నెండు వార్డులు త్వరలో తిరుగుతాం.